జయమంగళం నిత్య శుభమంగళం సత్యగురుదేవ భగవంత జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం సత్యగురుదేవ భగవంత జయమంగళం. నిత్య మంగళదాత సత్యాత్మ సంచార భక్తి పాలన దక్ష భవరోగ పరిహార నిర్మలా భావాలు వెదజల్లు మీ బోధ కర్మలం పటులైన కనుగొండ్రు సత్యము. జయమంగళం నిత్య శుభమంగళం సత్యగురుదేవ భగవంత జయమంగళం.
ఓం నమో భగవతే శ్రీ సత్యానందాయ. భగవాన్ శ్రీ సత్యానంద మహర్షుల వారు ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో, మన నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలం కిసాన్ నగర్ గ్రామంలో గీతా భక్తజనాశ్రమము 1964 ఏప్రిల్ 24వ తేదీన ఈ ఆశ్రమాన్ని సంస్థాపించారు. గత 10 ఏళ్ల కిందట ఆశ్రమానికి స్వర్ణోత్సవాలు జరిగాయి. ఇప్పుడు 60 సంవత్సరాలు ఈ 2024వ సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి 60 సంవత్సరాలు వచ్చినాయి. కాబట్టి ఇక్కడ వజ్రోత్సవాలు జరపాలని ఆశ్రమ కమిటీ నిర్ణయించింది. ఆ ప్రకారంగా మరి వజ్రోత్సవాలు ఈ నెల 16, 17, 18 తేదీలలో జరపడానికి రథసప్తమి రోజు ప్రారంభించి నిర్ణయించినారు. కార్యక్రమంలో సుమారు దేశ నలుమూలల నుంచి 60 మంది సాధువులు వచ్చి తమ యొక్క దివ్యమైనటువంటి ప్రసంగాన్ని మనకు వినిపిస్తారు. భక్తులందరూ కూడా ఈ సదవకాశాన్ని అమృతోపమానమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలను వినడానికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ మహాప్రసాదం కూడా ఉంటుంది. తర్వాత ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.